Hi guys, welcome to Roshu vlogs. పాపం మా Sona, తనకైతే హెల్త్ బాగాలేదు. యాక్చువల్గా మేము ఒకసారి raw chicken and raw fish పెట్టాము తనకి. అప్పటి నుంచి బాడీ అంతా ర్యాషెస్ వచ్చేసాయి. ఇది మేము ఫోర్ మంత్స్ బేబీ అప్పుడు తీసుకున్నాము. సో ఫుడ్ అయితే ఎప్పుడు మేము బాయిల్డ్ ఫుడ్డే పెడతా ఉన్నాం దానికి. Boiled chicken and boiled liver ఒక్కసారి పెట్టామంతే, అప్పటి నుంచి దానికి మొత్తం ర్యాషెస్ వచ్చేసాయి. సో మీ దగ్గర Persian cat ఉంటే మీరు ఎలాంటి టైప్ ఆఫ్ ఫుడ్స్ పెడతారో కమెంట్ చేయండి. సో కొంతమంది క్యాట్స్కి పడుతుందంట రా చికెన్, లివర్, ఫిష్ ఏదైనా పెడితే. కొన్ని క్యాట్స్కి పట్టదు అని మాకు తెలిసింది. మేము జస్ట్ ఒక ట్రై ఇచ్చాము, కొంచెం పెట్టి చూద్దాం, దానికి తనకి సెట్ అయితే పెట్టొచ్చు కదా అన్కుక్డ్ చికెన్ అండ్ లివర్ కూడా అని చెప్పేసి కొంచెం పెట్టాము. చూస్తే దానికి సెట్ అవ్వలేదు. సో అందుకని మేము దగ్గరలో ఉన్న ఒక వెటర్నరీ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఇది మన గవర్నమెంట్ హాస్పిటలే, జస్ట్ ఒక చిన్న క్లినిక్ లాగా ఉంది. సో అక్కడికి తీసుకెళ్తే Sona ని చూశారు, ర్యాషెస్ అంతా చూసారా వెటర్నరీ డాక్టర్. తర్వాత ఒక ఇంజక్షన్ ఇచ్చారు. అస్సలు ఒకే ఒక అరుపు అరిచింది Sona అయితే. కొంచెం ప్యాంపర్ చేస్తున్నాం తనని. ఇంక నుంచి అసలు రాది ఏం పెట్టకూడదని డిసైడ్ అయిపోయాము. సో Sona కి మేము ఎలాంటి మీల్ ప్రిపేర్ చేస్తామో మీకు కావాలంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం దానికి మీల్ ప్రిపేర్ చేసినప్పుడు నేను మీకు వీడియో పెడతాను. ఇంజక్షన్ అయిపోయింది, బయటికి తీసుకొచ్చాము. కొంచెం ప్యాంపర్ చేస్తున్నాం అలా అలాగా. సో మేము తీసుకెళ్ళింది veterinary clinic, Y S R veterinary clinic మంగళగిరిలో ఉంది. మన రైల్వే స్టేషన్ ఉంది కదా, దానికి బ్యాక్ సైడ్ ఉంది. ప్రైవేట్ క్లినిక్స్ కూడా చాలా ఉన్నాయి, బట్ జస్ట్ ఒకసారి చూసాము తగ్గుతుందో లేదో ఆ మెడిసిన్తో అని చెప్పి. ఒకవేళ తగ్గకపోతే నెక్స్ట్ మళ్ళీ ప్రైవేట్లో ఎక్కడికైనా తీసుకెళ్ళాలి. మాకైతే ఇది ఒక్కటే తెలుసు. మేము అన్ఎక్స్పెక్టెడ్గా వేరే పని మీద వచ్చినప్పుడు ఇది చూసాము, సరే తెలుసు కదా అని చెప్పి ఇక్కడికే తెచ్చేసాము. ఇంకా అయిపోయింది, వెళ్తున్నాం తిరిగి ఇంటికి.
ఓహో, ये रखिंदे।
సో వెళ్ళేటప్పుడు దానికి ఒక చిన్న మీల్ తీసుకున్నాము. సో ఇది క్రీమీ ట్రీట్స్ అని క్రాబ్ ఫ్లేవర్. సో మనం చిన్నప్పుడు తింటా అన్నాం కదా, చాక్లెట్స్ ఫిల్ చేసి ఒక కవర్లో, ఆ టైప్లో ఉంది ఇది కూడా. సో దీంట్లో ఫోర్ ఫైవ్ షీట్స్ ఉన్నాయి. పాపం ఇంజక్షన్ వేసుకుని వచ్చింది కదా, కొంచెం మంచిగా ఏదైనా టేస్టీగా దానికి పెడదామని చెప్పి తీసుకొచ్చాము. హండ్రెడ్ రూపీస్ ఈ ప్యాకెట్, దాంట్లో ఫోర్ ఏమో ఉన్నాయి. అది ఓపెన్ చేయగానే అసలు మొత్తం తినేస్తుంది. బాగా ఆకలిగా ఉంది, అంటే దానికి ఇన్ఫెక్షన్ అది అవ్వడం వల్ల అదేం తినట్లేదు. ఆ రోజు పొద్దున్న నుంచి కూడా అదేం తినలేదు, అందుకని ఓపెన్ చేయగానే ఇంకా అలా తినేస్తుంది. ఏమో అనుకుంటాం కానీ యానిమల్స్ని పెంచడం కూడా చాలా కష్టం. ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సో అంతే ఈ వీడియో. మా క్యాట్ వీడియోస్ మీకు ఇంకా కావాలంటే కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to Roshu vlogs.